నిత్యము ప్రార్థించండి. ఎందుకన్నారంటే నువ్వు చేస్తూ ఉంటే సాతాను పని నీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ పై చేసి సాధిస్తావు. ఇంకా దాన్ని అలా కంటిన్యూ చేస్తుంటే టైం వచ్చినప్పుడు నువ్వు అలవకుండా విసిగిపోకుండా కంటిన్యూ చేస్తే విజయం సాధిస్తావు. మోషేకు తెలుసు ఈ యుద్ధం అనేటువంటిది దేని చేత ప్రభావం చేయబడుతుందంటే బాగా తెలుసు. అందుకే నేను ప్రార్థన చేస్తున్నాడు పైన మోషే ప్రార్థన చేస్తున్నప్పుడల్లా ఇజ్రాయెల్ ప్రజలు పైచే సాధిస్తున్నారు. ఎందుకు ఏకీవించాలో ఒక ఎగ్జాంపుల్ చూపిస్తున్నారు. నిర్గమకాండం 17వ అధ్యాయము 8వ వచనం నుండి చదవండి దయచేసి. మోషే తన చెయ్యి పైకెత్తినప్పుడు ఇజ్రాయిల్ గెలిచిరి, మోషే తన చెయ్యి దింపినప్పుడు అమాలేకులు గెలిచిరి. గమనించండి, ఇక్కడ అమాలేకులు యుద్ధం చేయడానికి ఇక్కడ దేవుడు ఏర్పాటు చేసిన విధానంలో ఇక్కడ ఇజ్రాయెల్ ప్రజలు వెళ్తున్నారు. కిందన యెహోషువ నాయకత్వంలో యుద్ధం జరుగుతుంది. జరుగుతున్నప్పుడు ఇక్కడ కొండపైకి మోషే ఎక్కాడు. ఇప్పుడు కొండపైకి మోషే ఏం చేస్తాడంటే అక్కడ బైబిల్ మనం చూస్తే మోషే తన చెయ్యి పైకెత్తినప్పుడు, సో మోషే చెయ్యి పైకెత్తడం బైబిల్ చెప్తుంది. అసలు చేతులు పైకెత్తడం అంటే మీనింగ్ అంటే తెలుసా? ఇప్పుడు చూడండి, ఇక్కడ మనం పాటలు పాడుతున్నప్పుడు కానీ ప్రార్థన చేస్తున్నప్పుడు కానీ చేతులు పైకెత్తడం అంటే దాని మీనింగ్ ఏంటో తెలుసా? ఫ్యాషన్ కాదు అది, అది ఫ్యాషన్ కానే కాదు అది. అదేంటంటే చేతులు పైకెత్తడం అనేటువంటిది దేవుని వైపు మనం చూస్తూ దేవుని మీద నేను ఆధారపడుతున్నానని దేవుని ఎదుట మన చేతులు చాపుతున్నాం. అంటే నాకు సహాయం అక్కడి నుండి వచ్చునని మనం చేయిని చాపుతాం. మనుషుల యొక్క సహాయం కావాలంటే ఎలాగో చాపుతాం, కానీ దేవుని యొక్క సహాయం కావాలన్నప్పుడు దేవుడు పరలోకం ఉన్నాడు కనుకనే మనం చేతులు పైకెత్తుతున్నాం. బేసిక్ పైకెత్తిన అర్థం ఏంటంటే దేవుడు ఇస్తున్నాడు, లేదా దేవుడు ఇవ్వాలి, నేను దేవుడి దగ్గర నుండి తీసుకోవాలి అన్న మీనింగ్తో చేతులు పైకెత్తున్నాం. ఇప్పుడు ఎందుకంటే ఇది ఎవరో చెప్తే చేతులు పైకెత్తడం కాదు, ఇది ఆ పాటను బట్టి కానీ, ఆ వాక్యాన్ని బట్టి కానీ, ఆ స్థితిని బట్టి కానీ నీకు స్వయంగా అది చేయాలని నీకు అనిపించాలి. నీవు చేతులు పైకి ఎత్తాలి. అది ఎవరో చెప్తే ఎత్తే దాంట్లో అసలు స్పిరిచువల్ మీనింగ్ లేనే లేదు అందులో. అందుకే నేను దాన్ని చెప్పను, చేతులు పైకి ఎత్తడానికి తరచుగా చెప్పము, కానీ అలవాటు చేసుకోవాలి అది మీరు. అందులో మీనింగ్ ఉంది. ఇప్పుడు ఇక్కడ మోషే చేతులు పైకెత్తాడని బేసిక్గా ఏం చేస్తాను, చేతులు పైకెత్తాడంటే మీనింగ్ అంటే అక్కడ మోషే ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థన చేస్తూ దేవుడే సహాయం చేయాలనేటువంటి ఆలోచన కలిగి ఇక్కడ చేతులు పైకెత్తున్నాడు. మోషే ఇక్కడ ప్రార్థన చేస్తున్నాడు, కిందనేమో అమాలేకులు ఇజ్రాయెల్ ప్రజలు యుద్ధము చేస్తున్నారు. ఇప్పుడు ఏంటంటే మోషే చేతులు పైకెత్తినప్పుడల్లా ఇజ్రాయెల్ ప్రజలు కింద గెలుస్తున్నారంట. మోషే చేతులు కొంచెం బరువు ఎక్కి చేతులు దించినప్పుడు అమాలేకులు గెలుస్తున్నారంట. ఇప్పుడు బేసిక్ చూడండి, గమనించిన దాని మీనింగ్ ఏంటంటే మోషే ప్రార్థన చేస్తున్నప్పుడల్లా ఇజ్రాయెల్ ప్రజలది పై చేయి అవుతుంది.
ప్రార్థన చేయడం మానేసి కష్టమని ఆఫ్ చేసినప్పుడల్లా అమాలేకీయులది పై చేయి అవుతుంది. ఇప్పుడు గమనించండి, ఇక్కడ ఒక విషయం ఉంది. ఇక్కడ మోషే ఒకసారి చేతులు ఎత్తేసి దించేయలేదు ఆయన. మోషే చేతులు ఎత్తినప్పుడు ఇజ్రాయెల్ ప్రజల పై చేయి అవుతుంది. ఇప్పుడు చూడండి, యుద్ధంలో గెలవాలి అంటే ఆ లెవెల్కి వెళ్ళాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు ముందు పై చేయి సాధించాలి. అంటే చూడండి, యుద్ధం అంటే సడన్గా టపీమైన యుద్ధంలో గెలవు. యుద్ధంలో ఎలా ఉంటుంది? ఫస్ట్ ఆఫ్ ఆల్ యుద్ధం స్టార్ట్ అయినప్పుడు ఫస్ట్ నీది పై చేయి అవ్వాలి. ఆ పై చేయి అదే స్థాయిలో అలా కంటిన్యూ అవుతున్నప్పుడు ఓ టైం వచ్చినప్పుడు నువ్వు జయిస్తావు యుద్ధంలో. ఇప్పుడు ప్రార్థన అంటే కూడా అంతే. మనం ప్రార్థన సడన్ రిజల్ట్ వచ్చేయాలనుకుంటాం, అది కాదు. ఫస్ట్ నువ్వు తరచుగా ప్రార్థన చేయాలి. ఎందుకు తెలుసా? నువ్వు ప్రార్థన చేస్తున్న వల్ల ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నీ వెంటనే కానీ జరగకపోవచ్చు, కానీ నీది పై చెయ్యి అవుతుంది. ఇప్పుడు చాలామందికి అది తెలియదు, అన్న జరగలేదు ఏంటని అంటారు. కానీ మర్చిపోతాను ఏంటంటే బహుశా నీది పై చేయి అవుతుందేమో. నువ్వు ప్రార్థన స్టార్ట్ చేసినప్పుడు దేవుడు నీ ప్రార్థన విని కార్యం జరిగిస్తూ ఆ పరిస్థితుల పైన, ఆ సాతాను పైన, వాటి పరిస్థితుల పైన దేవుడు నువ్వు పై చేయి సాధించినట్లే దేవుడు కార్యం జరిగిస్తున్నాడేమో. మనం ఏంటంటే యుద్ధంలో అడుగు పెట్టగానే కత్తి తీయగానే వెంటనే యుద్ధం జయం వచ్చేయాలనుకుంటున్నాం. కానీ అది కాదు. ఇక్కడ మోషే చేతులు పైకెత్తినప్పుడు ఇజ్రాయెల్ ప్రజలు పై చేయి అవుతుంది. మోషే పాపం కష్టపడి చేతులు బరువెక్కిపోయి, భుజాలు బరువెక్కిపోయి కొంచెం రెస్ట్ చేసుకుందామని చేతులు దించినప్పుడు అమాలేకీలది పై చేయి అయిపోతుంది. ఇప్పుడు జస్ట్ మోషే చేతులు దించాడు కాబట్టి అని చెప్పేసి అమాలేకీలు గెలవలేదు. గమనించండి, ఇప్పుడు ఇక్కడ ఉన్న ప్రాబ్లం అది. నువ్వు జస్ట్ ఒక్కసారి ప్రార్థించడం మానేగానే కనుక నీకు ఓటమి వస్తే, నష్టం వస్తే, ఏ బిలీవర్ కూడా నేను ప్రార్థన చేసుకుంటే చేసుకున్నాను కన్విన్స్ చేసిన పని లేదు. ఎందుకంటే ఒకసారి మానేసావు, నష్టపోతావు, నీకే తెలిసిపోతుంది కాబట్టి నెక్స్ట్ టైం ఆటోమేటిక్ చేసుకుంటావు. అంటే ప్రాబ్లం ఏంటంటే నువ్వు ప్రార్థన ఒకసారి చేయడం మానేసినంత మాత్రం ఇమీడియట్గా నీకు దాని ఎఫెక్ట్స్ కనబడవు. కానీ ఏంటంటే అపవాదికి నీ పైన పై చెయ్యి సాధిస్తాడు, అది నీకు తెలియట్లేదు. అది అప్పుడు ఎప్పుడైతే ఇంకా ప్రార్థన చేయడం మానేసి ఇంకా అదే చేయకుండా ఉండడం, అదే స్థితిలో కంటిన్యూ అయిపోతున్నావో, ఒకరోజు నా సాతాను పూర్తిగా నిన్ను తన గ్రిప్లో పెట్టుకుంటాడు. అందుకని ప్రార్థన తరచుగా ఎందుకు చేయాలి? విసుక నిత్యము ప్రార్థన చేయండి. ఎందుకన్నానంటే నువ్వు చేస్తూ ఉంటే సాతాను పని నీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ పై చేయి సాధిస్తావు. ఇంకా దాన్ని అలా కంటిన్యూ చేస్తుంటే టైం వచ్చినప్పుడు నువ్వు అలవకుండా, నువ్వు అలసిపోకుండా, విసిగిపోకుండా కంటిన్యూ చేస్తే విజయం సాధిస్తావు. ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే మోషే పాపం కష్టపడ్డాడు, చేస్తున్నాడు. మోషేకి అర్థం విషయం ఏంటంటే ఇది కేవలం శక్తి చేత బలము జరిగే కార్యం కాదని దేవుని యొక్క ఆత్మ వలన ఇది జరగాలి. కాబట్టి నేను పైకి వెళ్ళి ప్రార్థన చేస్తాను, మీరు కింద ఉండి యుద్ధము చెయ్యండి. మోషేకి తెలుసు ఈ యుద్ధం అనేటువంటిది దేని చేత ప్రభావం చేయబడుతుంటే బాగా తెలుసు. అందుకనే నేను పైకి వెళ్ళి ప్రార్థన చేస్తాను. ఆయన ప్రార్థన చేస్తున్నాడు పైన మోషే. మోషే ప్రార్థన చేస్తున్నప్పుడల్లా ఇజ్రాయెల్ ప్రజలు పైచి సాధిస్తున్నారు. మోషే కొంచెం టైర్డ్ అయిపోయి ఇప్పటివరకు ప్రార్థన చేసాక జస్ట్ అలా కొంచెం కొంచెం రిలాక్స్ అవుదాం, జస్ట్ వదిలేసి భుజాలు బరువెక్కి వదిలేసినప్పుడు చూసేసరికి కింద అమాలేకులు పైచే సాధిస్తున్నారు. కానీ ఒక్కడే ఎంతకాలం ప్రార్థన చేస్తాడు? ఎంతసేపు ఒక్కడే చెయ్యి పైకి తుంచుతాడు? ఇప్పుడు ఇది మనిషికున్నటువంటి వీక్నెస్. ఇది ఏం తెలుసా? కంటిన్యూల్గా ఒకే వ్యక్తి చేయడం అటువంటిది అసాధ్యం.
ఏదైనా సరే కంటిన్యూలో ఒకే వ్యక్తి కంటిన్యూగా చేయాలంటే అది అసాధ్యం, అది దేవుని చిత్తం కూడా కాదు అది. ఎందుకంటే దేవుని యొక్క సంఘంలో, దేవుని యొక్క రాజ్యంలో మిగిలిన విశ్వాసాలు కూడా ఉన్నప్పుడు ప్రతిదీ ఒకే వ్యక్తి చేసుకుంటారంటే కూడా కరెక్ట్ కాదు. అప్పుడు ఏం జరిగింది తెలుసా? చదువుకుందాం చూడండి.
మోషే చేతులు
ఛేదించినప్పుడు అమాలేకీయులు గెలిచారంటే ఇప్పుడు 12వ వచనం, మోషే చేతులు బరువెక్కగా, చూసారా, మోషే చేతులు బరువెక్కగా, బైబిల్లో క్లియర్గా ఉంది. ఇప్పుడు మోషే చేతులు ఎత్తే దాన్ని బట్టి ఇక్కడ కింద యుద్ధం డిపెండ్ అయింది, రిజల్ట్ డిపెండ్ అయింది అన్నప్పుడు మోషే ఖచ్చితంగా చేతులు ఎత్తే తీరాలి. అది మోషేకి తెలుసు, నేనేమైనా సరే చేయొచ్చు కానీ చేతులు మాత్రము దించకూడదు. అది మోషేకి బాగా తెలుసు. ప్రార్థన చేయకపోతే కష్టం అంటే చాలా మంది చెప్తారు, కానీ నిజంగా ప్రార్థన చేయగలుగుతున్నామా? మోషేకి తెలుసు చేతులు ఎత్తకపోతే కష్టం అని, కాబట్టి ఎత్తే ఉంచాలి. కానీ ఎత్తి ఉంచగలుగుతున్నాడా? ఉంచలేకపోతున్నాడు. ఎందుకని మనిషికున్న వీక్నెస్ అది. నేను ఒంటరిగా ఇంట్లో కూర్చొని ఇక్కడ శనివారం చేసేంతసేపు ఇంట్లో ప్రార్థన చేయాలంటే అది మామూలుగా సరే ఆత్మలైనా సరే చేయడం కష్టం. అందుకని సహవాసం కూడా ప్రార్థించడం చాలా ప్రత్యేకం అంటున్నాను. ఎందుకంటే నువ్వు ఇక్కడ చేసినంతసేపు, ఇక్కడ చేసినంత లోతైన అనుభవం నీకు ఇంట్లో నీకు దొరకదు. సో అది నీ వీక్నెస్. అది ఇంట్లో చేసే ప్రార్థనతో మనం సాటిస్ఫై అయిపోతున్నామంటే నీ వీక్నెస్ నీకు తెలియదని అర్థం. నువ్వు ఇంట్లో చేసే ప్రార్థన సరిపడదు అనేటువంటిది నీకు తెలియాలి. అలా నీకు తెలిస్తేనే నువ్వు ఆత్మ సంబంధంగా ఎదిగేటువంటి స్థితిలో నువ్వు ఉన్నావని అర్థం. ఇప్పుడు మోషే చేయలేకపోతున్నాడు. ఇప్పుడు మోషే చేయలేకపోతే అయిపోయింది అంతేనా? సో నెక్స్ట్ చదవండి కిందకి.
మోషే చేతులు బరువెక్కగా వారు ఒక రాయి తీసుకుని వచ్చి అతడు దాని మీద కూర్చుండుటకై దాన్ని వేసిరి.
మోషే చేతులు బరువెక్కగా
అహరోను హూరులు ఒకడు ఈ ప్రక్కను ఒకడు ఆ ప్రక్కను అతని చేతులను ఆదుకొనగా అతని చేతులు సూర్యుడు అస్తమించు వరకు నిలకడగా ఉండెను.
చాలా ఇక్కడ చూద్దాం మరలా. మోషే చేతులు బరువెక్కగా వారు ఒక రాయి తీసుకుని వచ్చి అతడు దాని మీద కూర్చున్నటకై దాన్ని వేసిరి. అహరోను హూరులు ఒకడు ఈ ప్రక్కను ఒకడు ఆ ప్రక్కను అతని చేతులు చూడు, చేతులు పట్టుకొనలేదు, చేతులు ఆదుకొనగానే ఉంది. మంచి మాట దేవుడు పెట్టాడు అందులో. చేతులు పట్టుకున్నారని లేదు అక్కడ, చేతుల్ని ఆదుకున్నారంట. అంటే యాక్చువల్ ఏం చేస్తారంటే మోషే ఒక్కడే ఒంటరిగా చేయలేకపోతున్నటువంటి కార్యంలో నాయకుడు అంటే మోషేని సైతము వీళ్ళిద్దరు ఆదుకున్నారు. అంటే ఇక్కడ లీడర్కే వీళ్ళు సపోర్ట్ చేశారు. ఇక్కడ ఇప్పుడు ఈ మోషే ఎంత లీడర్ నాకు కావచ్చు, అయినప్పటికీ కూడా ఈయనకి తన వెనక ఉన్నటువంటి ఇద్దరు సపోర్ట్ అక్కడ అవసరమైంది. కాబట్టి వాళ్ళు వచ్చి చేతులు ఆదుకున్నారు. ఇప్పుడు ఆదుకున్నప్పుడు ఏం అంటే వీళ్ళు సపోర్ట్ చేశారంట. మోషే ఒక్కడే చేయలేకపోతున్నప్పుడు మోషే పని చేస్తున్నాడు, వీళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. ఎప్పుడైతే వీళ్ళు సపోర్ట్ చేశారో మోషే ఒంటరిగా చేయలేనటువంటి కార్యాన్ని వీళ్ళిద్దరు సపోర్ట్తో మోషే సూర్యుడు అస్తమించే వరకు నిలకడగా ఉండెను. నిలకడ కాబట్టి అట్లు గమనించిన అట్లు యెహోషువ కత్తి వాడి చేత అమాలేకు రాజును అతని జనులను గెలిచెను.
ఇక్కడ మోషే ఒక్కడే సిన్సియర్ ప్రార్థన చేస్తున్నాడు, కానీ పై చేయి సాధిస్తున్నారేమో కానీ విజయం అటువంటిది విజయం రావాలంటే ఏం చేయాలి? కంటిన్యూగా దాన్ని చేయాలి. కానీ కంటిన్యూగా చేయాలంటే ఒక్కడే కంటిన్యూలు చేయలేకపోతున్నాడు. పాపం ఎంతో కోసం చేయగలుగుతున్నాడు, చేస్తున్నాడు తప్ప చేస్తున్నప్పుడు పై చేయి సాధిస్తున్నాడు కానీ విజయం రావట్లేదు. సో ఇప్పుడు ఏం చేస్తారంటే వెనక ఉండే ఇద్దరు అహరోను హూరు వీళ్ళు గ్రహించి ఏం చేశారంటే వీళ్ళు మోషే యొక్క చేతులను ఆదుకున్నారంట. ఆదుకున్నప్పుడు సూర్యుడు అస్తమించే వరకు మోషే తన చేతులను పైకి తుంచగలిగాడు. అలా చేయటం వల్ల కింద అమాలేకుల యుద్ధంలో గెలిచారు. యుద్ధంలో ఎలా గెలిచారు? ఒకటే రీజను, మోషే చేతులు ఎత్తాడు, పైచే సాధిస్తున్నారు, ఇంకిద్దరు సపోర్ట్ చేశారు, యుద్ధంలో విజయాన్ని సంపాదించుకున్నారు. అందుకని ప్రార్థనలో ఒంటరిగా నువ్వు ఎంతకాలం పోరాడతావు? ప్రతి వాళ్ళకి ఏదో సమస్య. ఇప్పుడు మనం ఏం చేయాలి? గ్రహించాలి. ఒకడు 1000 మందిని, ఇద్దరు 10,000 మందిని అన్న విషయాన్ని గ్రహించాలి. ఇప్పుడు ఏమవుతుంది తెలుసా? నువ్వు ఒక్కడవే 10 సార్లు చేస్తే కానీ 10,000 మందిని తరలేని కార్యము నీతో పాటు ఇంకొకరు ఏకీవించే వాళ్ళు ఉంటే ఆ రిజల్ట్ నీకు వచ్చేస్తుంది. నువ్వు 10 సార్లు చేసేటువంటి ఆ ప్రార్థన యొక్క ప్రతిఫలము ఏకీభవించే వాళ్ళతో నువ్వు కూడి చేస్తున్నప్పుడు కార్యము జరుగుతుంది. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఒక్కలే చేయలేము ఎక్కువసేపు, అందుకని ఏకీవించాలి. అందుకనే ఇక్కడ శనివారం వచ్చేవాళ్ళు తెలుస్తుంది, ఒక్కొక్కరికి ప్రార్థన అంశం ఇస్తాం. ఎందుకని? ఒకరు ఎక్కువసేపు చేయాలంటే చేసుకోవచ్చు, కానీ అలా చేయలేము. కానీ ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు ఏకీవించే వాళ్ళు ఉండాలి. కాబట్టి నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అయితే ఏకీవించే వాళ్ళు ఉన్నప్పుడు ప్రార్థన చేయడం చాలా ఈజీ. ఏకీవించే వాళ్ళు లేకపోతేనే కష్టం అవుతుంది, డైవర్షన్స్ వచ్చేస్తాయి, డిస్ట్రాక్షన్స్ వచ్చేస్తాయి. కానీ ఏకీవించే ఉన్నప్పుడు ప్రార్థన ఈజీగా చేయొచ్చు. అందుకన్నా ఇది సాతాను తెలుసు. ఒక వ్యక్తి ఏదన్నా చేతులు పైకెత్తినప్పుడు ఎప్పటికైనా సాతాను చేతులు బరువెక్కుతున్న విషయం సాతాను తెలుసు. కాబట్టి ఏం చేస్తాడంటే ఇంకొకరు వెనకాల ఉండి చేతులు సపోర్ట్ చేయకుండా, ఆదుకోకుండా సాతానుడు ఆ ఏకీవించే మనసు లేకుండా అవసరమన్న విషయాన్ని గ్రహించకుండా సాతానుడు చేస్తాడు. గ్రహించండి, ఇక్కడ ప్రార్థన చేస్తాను అంటే నువ్వు ఏకీవించడం అవసరం ఉంటే బాగుంటుంది అంటే కాదు, నువ్వు సంఘంగా దేవుడిని పెట్టాడు కాబట్టి నువ్వు ఏకీవించి తీరాలి. ఇప్పుడు అందుకన్నాను, బయట వాడు లోపల రాకపోయినా పర్లేదు, లోపల వాడు కంపల్సరీ ఏకీవించే తీరాలి. దేవుడు అలా సంఘాన్ని డిజైన్ చేశాడు. అందుకే నేను చూడండి, అక్కడ మనం చూస్తే ఒకసారి చూద్దాం, ఆది కాండంలోకి వెళ్దాం ఇప్పుడు. ఆది కాండం 11వ అధ్యాయం. ఆది కాండం 11వ అధ్యాయం. ఇక్కడ చూడండి, బాబేలు గోపురం ఇక్కడ మనం చూస్తున్నాం. ఇక్కడ మొత్తం చదవద్దులేండి, చాలాసార్లు చూస్తున్నాం కాబట్టి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ చూడండి, మనుషులు వాళ్ళందరూ కూడా చెదిరిపోకుండా ఆకాశం అంత ఎత్తైనటువంటి ఒక బిల్డింగ్ కట్టాలని వాళ్ళు ఆలోచన చేశారు. దాని కొరకు వాళ్ళు ఏం చేశారంటే అప్పటికప్పుడు వాళ్ళు ఆలోచన చేసి గబగబా ఇటుకల్ని కాల్చి, ఎందుకు కాల్స్తున్నారంటే త్వరగా అయిపోవాలి కాబట్టి, త్వరగా జరగాలి కాబట్టి ఇటుకలు కాలుస్తున్నారు వాళ్ళు, ఎండలు ఎండబెట్టలేదు. ఇటుకలు కాల్చి గబగబా వాళ్ళు బిల్డింగ్ కడదామని ఆలోచన చేస్తున్నప్పుడు దేవుడు అంటే యెహోవా నరులు కుమారులు కట్టిన పట్టణమును గోపురమును చూడ దిగి వచ్చిన 5వ వచనంలో. అప్పుడు యెహోవా, ఇదిగో జనము ఒకటే, వారందరికీ భాష ఒకటే, వారు ఈ పని ఆరంభించున్నారు, భూమి ఇక మీదట వారు చేయదలచిన ఏ పని అయినాను చేయకుండా వారికి ఆటంకమేమియు నుండదు గనుక. చూడండి, ఇక్కడ దేవుడు అంటున్నాడు, వీళ్ళు బాబేలు గోపురం కట్టాలంటున్నారు, అది దేవుని చిత్తం కాదు. ఇప్పుడు దేవుని చిత్తము కాదు అయినప్పటికీ దేవుడు ఏమన్నాడు తెలుసా? వీళ్ళందరూ భాష ఒకటే, అనగా బేసిక్గా చెప్పండి వీళ్ళందరికీ అండర్స్టాండింగ్ ఒకటే. కాబట్టి వీళ్ళు ఏదైతే చేయి తలపెట్టారో వీళ్ళు చేయాలన్న కార్యంకి వీళ్ళకి ఆటంకం ఏది గమనించండి, ఇక్కడ ఆటంకం ఏది ఉండదంట. అంటే జస్ట్ ఉండి ఇక్కడ దేవుని చిత్తాన్ని వ్యతిరేకంగా చేసే దాని గురించి కాదు, ఏకీభవించేటువంటి దాంట్లో ఎంత స్ట్రెంగ్త్ ఉందో ఆలోచించండి. స్వయంగా అక్షరాల దేవుడు అంటున్నాడు, దేవుడే దిగి వచ్చి దేవుడే చూస్తూ దేవుడు సాక్ష్యం పలుకుతున్నాడు. వాళ్ళు ఏకీభవించేటువంటి ఆ స్థితిని చూసినప్పుడు అంటున్నాడు వీళ్ళందరూ ఒకటిగా ఉన్నారు. ఆ మాట దేవుడు చెప్తున్నాడు. ఆ మాట నిజంగా దేవుడు బిలీవర్స్ గురించి చెప్పగలడా? విశ్వాసం సంఘం చూసి దేవుడు ఆ మాట నిజంగా చెప్పగలడా? ఇజ్రాయెల్ ప్రజలు అలా లేరు. ఇజ్రాయెల్ ప్రజలు చూసినప్పుడు కూడా దేవుడు అలా సాక్ష్యం చెప్పలేకపోయాడు. కానీ ఇక్కడ అన్యులు వచ్చినప్పుడు, ఇది నిజంగా జరిగిన ఇన్సిడెంట్. ఇక్కడ అన్యులు వచ్చినప్పుడు అన్యులు చూసి వీళ్ళందరికీ భాష ఒకటి, అండర్స్టాండింగ్ ఒకటే. కాబట్టి వీళ్ళు చేయాలన్న కార్యం చేయకుండా ఆటంకం ఏది వీళ్ళకి ఉండదు. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి? అది నా చిత్తం కాదు, నా పని కాబట్టి ఏం చేయాలి? డైరెక్ట్గా దేవుడు ఆకాశం నుండి ఓ పిడినో దిన్న పంపించేసలేదు, శక్తిని పంపించి బిల్డింగ్ కోల్చలేదు. ఎందుకు తెలుసా? తనకు తానుగా వేరు పడితే తప్ప ఏది కూడా పాడైపోదు. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి? దేవుడు బయట నుండి దేవుడు దాన్ని ఏం చేయలేడు. కాబట్టి ఇప్పుడు దేవుడు ఏం చేయాలి తెలుసా? దేవుడు లోపల వాళ్ళు పట్టుకోవాలి. అందుకని దేవుడు బిల్డింగ్ వ్యతిరేకంగా పనిచేయకుండా మనుషుల వ్యతిరేకంగా పనిచేశాడు. అంటే దేవుడు ఏం చేశాడు? భాషలు తారుమారు చేశాడు. ఇప్పుడు చూడండి, భాషలు తారుమారు చేస్తాడు, ఏమైంది తెలుసా? అక్కడ ఒకరు చెప్పేది ఒకరికి అర్థం కాలేదు. దాని రిజల్ట్ ఏమైందంటే ఒకరు చెప్పింది వాళ్ళకి అర్థం కాలేదు కాబట్టి వాళ్ళకి అండర్స్టాండింగ్ మిస్ అయింది. అండర్స్టాండింగ్ మిస్ అయింది కాబట్టి ఆ పని వాళ్ళు పూర్తిగా చేయలేకపోయారు. మధ్యలోనే వాళ్ళకి ఆటంకం వచ్చింది. ఇప్పుడు గమనించండి, దేవుడు ఆ బిల్డింగ్ కట్టకుండా ఎలా ఆపాడో తెలుసా? ఆ మనుషుల్లో మిస్అండర్స్టాండింగ్ కలుగజేశాడు. వాళ్ళకి మిస్అండర్స్టాండింగ్ వచ్చినప్పుడు వాళ్ళు వాళ్ళు వేరుపడ్డారు. వాళ్ళు వాళ్ళు వేరుపడితేనే వాళ్ళనున్న కార్యం నాకు ఆటంకము కాదు. దేవుడు డైరెక్ట్గా బిల్డింగ్ కోల్చలేదు. దేవుడు ఆ మనుషులు అలజడి సృష్టించాడు. అలజడిని బట్టి ఒకరికి ఒకరికి అండర్స్టాండింగ్ లేదు. అండర్స్టాండింగ్ లేకపోవడాన్ని బట్టి వాళ్ళు ఆ కార్యాన్ని మధ్యలోనే ఆఫ్ చేసుకున్నారు. ఎవరి వాళ్ళు చెదిరిపోయారు. దీన్ని బట్టి ఏమవుతుందో తెలుసా? మనం వేరు పడితే తప్ప సాతాను మనల్ని వేరు చేయలేడు. సాతాను బయట నుండి ఏం చేయలేడు. ఇప్పుడు ఇక్కడ బయట వాడు మనతో ఏకీవించకపోయినా పర్లేదు, కానీ లోపల వాడు ఏకీవించకపోతే మాత్రం చాలా నష్టం మనకి.
బయట వాళ్ళు ఏకీవించకపోయినా మనకి ప్రాబ్లం లేదు, కానీ మన సంఘం వాళ్ళు మనము దేవుడు మందం తెచ్చి ఇక్కడ అమర్చాడు. అమర్చాడంటే మనము ఏకీవించకపోతే చాలా పెద్ద ప్రాబ్లం అది. అందుకన్నా ఒకని భారం ఒకరు వహించమని భరించమని బైబిల్ చెప్తుంది. మన సంఘంలో చూడండి, చాలామంది చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ ప్రాబ్లమ్స్ మొత్తం ప్రార్థన చేయాలంటే మనకు రెస్పాన్సిబిలిటీ ఉండాలి. అయ్యో మా సంఘం ఇలా ఉన్నారు, నా విశ్వాసం ఒకటి ఇలా ఉన్నారు, నా తోటి విశ్వాసంలో నేను వెళ్ళి వారితో పాటుగా ఏకీవించాను. నేను ఏకీవిస్తే 10,000 మందిని తరుముతామేమో, నేను లేకపోతే బహుశా 1000 మందినే తరుముతామేమో. కాబట్టి వెళ్ళాలి. నువ్వు వెళ్ళడం వల్ల 9,000 డిఫరెన్స్ వస్తుంది అక్కడ. అంత రిజల్ట్ నువ్వు రావడం వల్ల, ఏకీవించడం వల్ల ఉంది. అందుకని చూడండి, ఏకీవించకపోవడం అంటే చాలా పెద్ద నష్టాన్ని కూడా తీసుకొస్తుంది మన సంఘాన్ని. ఏకీవించకుండా ఉండడం అంటే నష్టాన్ని తీసుకొస్తుంది. ఒకసారి చూడండి, ఒక వాక్య భాగం చూద్దాం. యెహోషువ గ్రంథంలో నుండి, యెహోషువ గ్రంథం.